Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నాసిక్ మార్కెట్ టమాటా ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరవై నాలుగో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈ నాసిక్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనుకుమాటాలు చూసుకుంటే వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల అరవై రూపాయల నుంచి ఏడు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ ఏడు వందల యాభై అటు పోతుంది ఫ్రెండ్స్. ఈ నాసిక్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ నాసిక్ మార్కెట్ ధరలు అయితే తెలుసుకున్నారు. వీడియో నచ్చితే.